Hi masters, ధ్యానాభివందనాలతో మీ కేశవరాజు. 2024వ సంవత్సరం తెలుగు జాతి వెలుగు జాతి అనేటువంటి ఒక టైటిల్ తీసుకొని సంపత్ కుమార్, భవానీ మేడం, శర్మ గారు, వీళ్ళు ముగ్గురు కూడా విదేశాల్లో ఉంటారు. అదేవిధంగా బెంగళూరు నుంచి మనుష మేడం, హైదరాబాద్ నుంచి సీతా మేడం, వీళ్ళంతా ఒక టీమ్గా ఏర్పడి dhyana jagat TV YouTube ఛానల్లో తెలుగు జాతి వెలుగు జాతి అని 41 శనివారాలు అద్భుతంగా నిర్వహించారు. మధ్యలో ధ్యాన మహాయాగం వచ్చింది కాబట్టి గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అంటే ఈ సంవత్సరం 2025లో మార్చి 15th నుంచి తెలుగు జాతి వెలుగు జాతిని టైటిల్ని dhyana jagat TV యూట్యూబ్ ఛానల్లో మరి జూమ్ తరఫున మీకు అందించబోతున్నాం. ఈ సంవత్సరం విశేషం ఏంటంటే patriji కలలుగన్న ధ్యాన సామ్రాజ్య స్థాపనకై మనమంతరం నిరంతరం కృషి చేస్తున్నాం. అందులో భాగంగానే అమెరికాలో ఒమేగా పిరమిడ్ అద్భుతంగా రూపుదిద్దుకుంటోంది. ఆ ఒమేగా పిరమిడ్ సక్సెస్ కోసం అదేవిధంగా dhyana jagat తెలుగు మాసపత్రిక 25వ సంవత్సరంలో అడుగుపెట్టింది. 2001లో ప్రారంభమైనటువంటి తెలుగు మాసపత్రిక 25 సంవత్సరంలో అడుగుపెట్టింది dhyana jagat రూపంలో. Silver jubilee year. ఈ సంవత్సరం ప్రతి పిరమిడ్ మాస్టరు, ప్రతి చందాదారుడు చందా ఒకటే కాదు, కనీసం 10 పత్రికలు తీసుకొని కొత్త వారికి పంచుదాం. పంచితే పెంచబడుతుంది అపారమైన జ్ఞానం. కాబట్టి ఈ సంవత్సరం మనం విరివిగా dhyana jagat మాసపత్రికలు పంచుదాం. కొన్ని పంచడమే పంచడమే. కాబట్టి మనం 41 వారాలు, 41 శనివారాలు మార్చి 15 నుంచి తెలుగు జాతి వెలుగు జాతిని ప్రతిరోజు కాకుండా ప్రతి శనివారం, ఎందుకంటే ప్రతి శనివారం ఒక పీరియడ్ పెట్టుకుని ఎంతో బిజీగా ఉంటారు, బిజీ లైఫ్లో ఎన్నెన్నో కార్యక్రమాలు. అందుకోసమే ఈ టీం మాట్లాడుకొని నిర్ణయించింది శనివారం 41 శనివారాలు నిర్వహించాలని. మరి అనేక మంది మాస్టర్స్ ద్వారాగా, అనేక మంది అంటే 41 వారాలు 41 మందికి అవకాశం. ఈ 41 మాస్టర్స్ కూడా అపారమైన జ్ఞాన సంపదను వాళ్ళు పొంది ఉన్నారు. ఆ యొక్క జ్ఞాన సంపదని మీకు అందిస్తారు. తప్పకుండా జూమ్లో పాల్గొనలేకపోయినా dhyana jagat TV యూట్యూబ్ ఛానల్లో వీక్షించి అపారమైన జ్ఞానాన్ని మీరందరూ స్వీకరించాలని మనసారా కోరుకుంటూ thank you, thank you, thank you very much.
dhyana jagat అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక dhyana jagat. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు dhyana jagat డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
dhyana jagat చదివి తీరాలి. మన dhyana jagat టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో dhyana jagat magazine తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ dhyana jagat మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి dhyana jagat మ్యాగజైన్కి పంపించండి.
dhyana jagat చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.